నమస్కారం, విఎస్ news కి స్వాగతం. జిల్లా కలెక్టర్ విద్యార్థులతో సహపంక్తి భోజనం. పదవ తరగతిలో టెన్ బై టెన్ సాధించిన ప్రతి విద్యార్థికి మొబైల్ ఫోను. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మెనూ ప్రకారం నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ కొల్లాపూర్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో కలిసి సహపంక్తి మధ్యాహ్న భోజనం చేశారు. కలెక్టర్ విద్యార్థులతో మమేకమై భోజనం చేయడమే కాకుండా వారి అభ్యాస పరిస్థితులను తెలుసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వడం, వారి సమస్యలు తెలుసుకోవడం ద్వారా ఆచరణాత్మక పరిష్కారాలను సూచించారు. అంతేకాకుండా భోజనం తయారు చేసే సిబ్బందిని వ్యక్తిగతంగా ప్రశంసించడం ద్వారా వారు చేసే సేవకు గౌరవం చూపించారు. విద్యార్థుల కోసం ప్రతిరోజు రుచికరమైన మరియు పోషకకరమైన భోజనం అందించవలసిందిగా వంట సిబ్బందిని ప్రోత్సహించడం, ముఖ్యంగా పదో తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించే విద్యార్థులకు మొబైల్ ఫోన్ బహుమతిగా అందజేస్తానని హామీ ఇచ్చి విద్యార్థులలో మెరుగైన ఫలితాలు సాధించడానికి ప్రేరణను కలిగించారు. విద్యార్థులకు మంచి ప్రోత్సాహాన్ని వారు కృషి చేయడానికి, ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఉపయోగపడుతుందన్నారు.
రైస్ బాగానే ఉంటుందా? రైస్ ఏమన్నా ఆ, బాగుంటుందా లేకపోతే మీకు ఎక్కడ
ఇప్పుడు ఓకే సార్, లాస్ట్ రైస్ బాగుంది. లాస్ట్ కంటే ఈ
రైస్ ఎట్టి పరిస్థితుల్లో బాగా లేకపోతే తీసుకోవద్దు పిల్లల్ని. ఓకే, ఈ టూ మంత్స్ మంచిగా చదువుకోండి. టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ తీస్తే మీకు ఒక ఫోన్ ఇస్తాను నేను. ఎవరు తెస్తే వాళ్ళకి.
చూడండి సార్, ఎంత పెద్ద.